Hello, welcome to my channel. ఈరోజు మనం చికెన్ కర్రీ తయారు చేసుకుందాము. దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ చికెన్, ఒక పెద్ద ఉల్లిపాయ, జీడిపప్పు గసగసాలు కొద్దిగా, షాజీరా కొద్దిగా, బిర్యానీ పువ్వులు 2, బిర్యానీ ఆకు 1, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నటువంటి జీడిపప్పు గసగసాలని పేస్ట్ చేసుకుందాము. ఇలా కొద్దిగా పేస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, షాజీరా పువ్వు వేసుకోవాలి. ఇది ఇలా వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయను వేసుకొని, ఇలా వేగాక కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత చికెన్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇలా ఉడికాక కొద్దిగా కారం, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి గసగసాలు జీడిపప్పు పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఇలా ఉడికించుకోవాలి. మూత తీసి ఇలా ఉడికాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. తరువాత మూత తీసి ఇలా ఉడికిన తరువాత దాని మీద కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో tasty chicken curry ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe.